మీరు ఎవరైతే దత్తత తీసుకోమన్నారో నాకంటే ఇందిరమ్మ మీ అమ్మకే చెప్తాను, ఇందిరమ్మే దత్తత తీసుకుంటా. సంతోషమా? ఎందుకంటే వామె ఎందుకంటే వామె అంటే వీళ్ళకి ప్రాణం. ఈ ఊరికి వచ్చినప్పుడు ఆడవాళ్ళందరూ కూడా తన దగ్గరికి వెళ్ళి బాధపడినప్పుడు కళ్ళ నీళ్ళు పెట్టుకుంది ఇంటికి వచ్చి, ఇప్పటికీ కూడా ఈ బాధలో ఉన్నారా అని. మీరందరికీ కూడా ఖచ్చితంగా ఆమెను మళ్ళీ గెలిచిన తర్వాత ఒక రోజు మీ ఊరికి పంపిస్తాను నా భార్యను. మీ సమస్యలు ఆడవారు కూర్చొని మాట్లాడుకోండి. నా భార్యతో మీకుండి ఆమెను ఈ గ్రామానికి మీకు పంపించి మీ గ్రామ సమస్యలు తీర్చి ఖచ్చితంగా కూడా అభిమానం చాటుకుంటాము.
చిన్ని చిన్ని ఆశలన్నీ చిందులేసెనే, కమ్మనైన మనసులన్నీ కలిసి ఆడెనే. చిన్ని చిన్ని ఆశలన్నీ చిందులేసెనే, కమ్మనైన మనసులన్నీ కలిసి ఆడెనే. ఊరువాడా కలిసి జాతరయ్యి వచ్చెనే, తోడు నీడా కలిసి మహాదేవుడయ్యనే. ఆనందము ఆకాశము సందడై సంద్రమై ఉప్పొంగెనే.
పోలింగ్ సమయం ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు. సైకిల్ గుర్తుకే మన ఓటు.